శ్రీ గురుభ్యో నమః. ఉత్తరకాండం శ్రీరామ అగస్త్య సంవాదము, రావణాదుల పూర్వచరిత్ర. కౌసల్య హృదయమునకు ఆనందం కూర్చువాడు, దశవదనుని నిధనం చేసినవాడు, దశరథ సుతుడు, పుండరీకాక్షుడు అగు రఘువంశ తిలకుడు జయించుగాక. పార్వతీదేవి ఇట్లడిగిన, స్వామి, కౌసల్యానందవర్ధనుడు రాముడు యుద్ధమున రావణాది భీమపురా భీమవిక్రములకు రాక్షసును వధించి సీతతో తిరిగి వచ్చి అయోధ్యకు అభిషిక్తుడై ఏమి చేసెను? సనాతనుడు పరమాత్మ మాయామానుషభావం పొంది లీలాభావముతో ఎన్ని సంవత్సరములు భూమి మీద ఉండెను? ఆ రఘుద్వహుడు చివరికి ఏ విధంగా ఈ మానవాకమును వదలను? ప్రభో, శ్రద్ధాసక్తురాలను నాకు ఇదంతయు వివరింపుడు. భగవంతుడగు రామచంద్రుని కథామృతము ఎంతగా ఆస్వాదించినా అంతగా నా దప్పిక మరింత పెరుగుతున్నది. విస్తారముగా ఈ కథను చెప్పుడు. శ్రీ మహాదేవుడు ఇట్లను రాక్షసవధ జరిపి అభిషిక్తుడై రాజ్యమును ఉండగా మునులందరూ శ్రీరాముని అభినందించుటకు వచ్చిరి. విశ్వామిత్ర, అసిత, దుర్వాస, కర్ణ, అంగిరస, కశ్యప, వామదేవ, భృగు, అత్రి వీరేకాక నిర్మల అంతఃకరణులు, సప్తర్షులు వీరందరూ వచ్చిరి. అగస్త్యుడు శిష్యులతో అయోధ్య చేరి బలాజద్వారమునకు వచ్చి ద్వారపాలకునితో ఇట్లు చెప్పాను. పోయి మునులు అగస్త్య ప్రముఖులు ఆశీర్వదింప అభినందింప వచ్చి ద్వారం వెలుపల నిలిచి ఉన్నారని రామునికి తెలుపుము. ప్రతిహారి రామునికి అట్లే వినిపించగా వారిని సాదరముగా ప్రవేశపెట్టుము అని చెప్పింది. రాముడు శీఘ్రముగా చేతులు జోడించి ఎదురేగి పాద్య అర్ఘ్యములతో విధిపూర్వకంగా పూజించి యథావిధిగా దానాదులిచ్చి వినయంతో వారికి దివ్యాసనములు ఇవ్వగా వారు కూర్చుండి రాముని కుశల ప్రశ్నలు అడిగి ఇట్లు చెప్పిరి. రావణుడు నీకు పెద్ద బరువు కాదు. రావణవధ అన్నది సులభమే, కానీ ఇంద్రజిత్తుని యుద్ధంలో వధించుట దుష్కరము. మునుల భాషను విని రాముడు చాలా ఆశ్చర్యపడి వారిని ఇట్లు అడిగిను. మూడు లోకములను జయించిన రావణ కుంభకర్ణాదులను వదిలిపెట్టి ఇంద్రజిత్తుని ఎందుకు శ్లాఘించుతున్నారు? ఈ మాటలు విని అగస్త్యుడు అతనికి ప్రీతితో ఇట్లు సమాధానమిచ్చింది. రామా, రావణ ఇంద్రజిత్తుల చరిత్రమును జన్మకర్మ వరప్రాప్తిని గురించి సంక్షేపంగా చెప్పేదను వినుము. పూర్వము ఒకప్పుడు కృతయుగమున బ్రహ్మకుమారుడు పులస్త్యుడు విద్వాంసుడు మహామతియునగతుడు అతడు మేరుపర్వత ప్రాంతములకు తపస్సుగా వెళ్ళను. అతట తృణబిందు ఆశ్రమమున ఈ మునిపొంగుడు ఉండసాగాను. కానీ దేవగంధర్వ కన్యలు ఆడుచు పాడుచు అత ఆడు వివిధ విధముల అతని తపస్సుకు భంగం కలిగించేవారు. అంతటా క్రుద్ధుడై గొప్ప శాపమునిచ్చెను. ఏ కాంత నా దృష్టిపథమున కడును ఆమె గర్భవతి కాగలదు. కానీ రాజర్షికి తృణబిందు కుమార్తె ఈ శాపం గురించి వినలేదు. అందుచేత నిర్భయంగా తిరుగాడెను. వెంటనే ఆమె గర్భచిహ్నమును పొడసూపెను. ఆమె తన తండ్రి వద్దకు వెళ్ళెను. తృణబిందు ఆమెను చూచి యోగదృష్టి సారించి దివ్యజ్ఞానంతో పులస్త్యముని కృతమును అంతయు తెలుసుకుని ఆ కన్యను పులస్త్యునకు తండ్రి ఇచ్చి వేశాను. ఆ బ్రాహ్మణుడు కన్యను అట్లే అని ప్రతిగ్రహించాను. ఆమె శుశ్రూషాపారమ్యమును చూచి ముని ప్రీతుడై ఇట్లు చెప్పాను, ఉభయవంశములకు కీర్తికరుడు పుత్రుని ఒకరిని ప్రసాదించెదను. ఆమె ఆ వరప్రభావమున పుత్రుని పొంది అతడు విశ్రవసుడు అను పేరుగాంచెను. భరద్వాజ మహాముని తమ కుమార్ తన కుమార్తెను విశ్రవసునికిచ్చి వివాహం చేశాను. పౌలస్త్యుని వలన ఆమెకు వైశ్రవణుడు విశ్రవసు కుబేరుడు పుత్రుడు అను కుమారుడు కలిగి అతను బ్రహ్మానుగ్రహమును కూడా పొంది అతని తపస్సుకు మెచ్చి వరం ఇచ్చాను. అఖండాధిపత్యము పుష్పక విమానం పొందెను. అతను తన తండ్రి వద్దకు వచ్చి తన తపఫలమును పొందిన వరమును చెప్పి తనకు నివాసమును ఒక ప్రదేశమును ఒక ప్రదేశమును చూపమని అడుగ్గా రాక్షసుల నివాసం కొరకు విశ్వకర్మ సృష్టించిన లంకయను నగరమును చూపెను. తండ్రి ఆజ్ఞతో చాలా కాలం అందు నివసించెను. ఒకనాడు సుమాలియను సుమాలియను నరమాంసభక్షకుడు యుక్త వయస్కురాలు అయిన తన కుమార్తె కైకసితో భూతలమున విహరించుతూ పుష్పక విమానంపై సంచరించుతున్న కుబేరుని చూచి రాక్షసుల హితము గూర్చి ఆలోచించి తన కుమార్తెతో, అమ్మా అమ్మాయి, నీవు బ్రహ్మకులోద్భవుడు విశ్రవసుని వరించుము. అతని వలన నీకు మహాబలశాలురు కుబేరునితో సమానము వైభవం కలవారు పుత్రులు జన్మించును. అట్లే అని ఆమె తండ్రి ఆజ్ఞ మేరకు విశ్రవసు ఆశ్రమంకు పోయి ముని ముందు అధోముఖి నిలబడి నేలను పాదములతో వ్రేళ్లతో గీయసాగాను. ఆ ముని, ఎవరు నువ్వు, ఎవరు కుమార్తెవు అని అడగగా ఆమె ఆ మునితో ధ్యాన మహిమతో తెలుసుకోమని చెప్పగా ఆ ముని విషయం తెలుసుకుని, నీ కోరిక తీరును, కానీ ఇది దారుణ వేళ, సాయం సంధ్యా సమయము, అందువలన ఘోర లక్షణులకు ఇద్దరు పుత్రులు జన్మించెదరు, వారు రాక్షసులే. ఆమె ఇట్లే నేను, స్వామి, మీ వలన కూడా ఇట్టి పుత్రులు కలుగుదురా? అతడు అందులకు తరువాత కలుగు పుత్రుడు మహామతి, గొప్ప భక్తుడు, శ్రీయుతుడు, రామభక్తి ఎందు ఏకాంత తత్పరుడు కలవాడు జన్మించగలడు అని చెప్పింది. ఆ ముని చెప్పిన విధముగా కైకసి వరుసగా రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, విభీషణుడు అను నలుగురు సంతానం పొందిన. విశ్రవసు చెప్పిన విధముగా రావణ, కుంభకర్ణ, శూర్పణఖలు లోకము కంటకులైరి. వారు క్రమముగా లోకులను వరగర్వంతో వేధించ వేధించసాగారు. కానీ విభీషణుడు మాత్రం గొప్ప భక్తి కలవాడయ్యాను. రామా, నీవు సకలాత్మలకు అంతర్యామివి కనుక అంతయో తెలిసిన వాడివే వాడవే తెలిసిన వాడవే. రామా, నేను నీ శరణు కోరి నీ కృపచే నిన్ను తెలియచున్నాను.
అగస్త్యుడు పలకగా సూర్యవంశ దివ్య యశోకీర్తి విరాజితుడు రాఘవుడు చిరునవ్వును చిరునవ్వుతోటి పలికెను. ఈ జగత్తు మాయామయము, వాస్తవమేది నాకెట్ట అభిన్నము. మునీశ్వర, నీవు నా గుణకీర్తనమునే ఈ లోకంలో సర్వపాపహరమైనదిగా గుర్తించుము. రాక్షసరాజ్య స్థాపన వివరణం. శ్రీ మహాదేవుడు పార్వతి శ్రీరాముని ఆ మాట విని అగస్త్యుడు పరమానందభరితుడై సభలోని వారందరూ నిలుచుండగా ఇట్లు చెప్పసాగాను. అంతటి కుబేరుడు కొంతకాలంలో పుష్పకమును అధిరోహించి తండ్రిని చూచుటకు ఆకస్మికంగా వచ్చింది ఆకస్మికముగా వచ్చింది. మహాతేజస్సు స్వరూపగుణ సంపన్నుడు కుబేరుని చూచి కైకసి పుత్రులకు పోయి రావణునితో ఇట్లనెను, పుత్రా, ధనాధ్యక్షుని తన తేజస్సుతో దివ్యముగా ప్రకాశించు వారిని చూడుము. నీవు కూడా అట్లే ఒకటకు తగిన ప్రయత్నం చేయము. ఇట్టి పలుకులు తన తల్లి నుండి విని రావణుడు సోదర సహితుడే గోకర్ణ క్షేత్రము గొప్ప గొప్ప గోకర్ణ క్షేత్రమున గొప్ప తపస్సు చేసి బ్రహ్మచే దివ్యవరములు పొందిరి. దశగ్రీవుడు అమరత్వం ప్రసాదింపు, సువర్ణ నాగయక్ష దేవ గానవుల చే దానవుల చేత అవధ్య ఉత్తమము నాకు ప్రసాదింపు. ఇక మానవులు గడ్డిపరితో సమానం, వారి వల్ల నాకెట్టి భయం లేదు అని కోరగా అంతటి బ్రహ్మ అట్లేవుగాక ఇంకనూ నీ చేత అగ్నిలో హోమం చేయబడిన శిరస్సులు యథాపూర్వకంగా నిలుచును, అవి అక్షయములు అగును అని చెప్పాను. తర్వాత బ్రహ్మ విభీషణ విభీషణుని వరం అడుగుమని అనిన అతడు అంజలి ఘటించి అంజలించి, దేవా, సర్వదా సర్వకాలములందు నా బుద్ధి ధర్మమందే ఉండుగాక, నా బుద్ధి అధర్మమునందు మరలకుండుగాక అని కోరాను. అంతటా ప్రజాపతి ప్రీతుడై విభీషణుడితో ఈ మాట చెప్పింది. వత్స, నీవు ధర్మశీలుడు, అటులనే ఉండెదవు. నీవు అడుగుకొనను విభీషణ, నీకు అమరత్వము ప్రసాదిస్తున్నాను. అంతట కుంభకర్ణుని వరము వేడుకొను వేడుమనను. అతని యందు నిలిచిన వాణి యొక్క ప్రభావముతో ప్రజాపతితో ఆరు మాసములు నిద్రించవలేను, ఒకనాడు భోజనం చేయుదునుగాక అని కోరిను. బ్రహ్మదేవతల వంక చూచి అట్లేగును అని కుంభకర్ణునికి వరం ఇచ్చాను. సుమాలి తన మనుమలు వరములు పొందినని పొందినని తెలిసి నిర్భయుడై ప్రహస్తాది రాక్షసుతో పాతాళం నుండి బయలుదేరి వచ్చాను. అతడు రావణుని హక్కును చేర్చుకుని, నా భాగ్యవశమున నా మనోరథము నెరవేరినది. ఎవరి భయము చేత నేను మేము లంకానగరం మొదలి పారి పాతాళము పారిపోయితమో పోయితమో ఓ మహాబాహు, నేటికి మహావిష్ణువు వలన ఆ గొప్ప భయము తొలగిపోయినది తొలగిపోయింది. ఆ లంకానగరం నీవు తిరిగి స్వాధీనం చేసుకునమని చెప్పగా రావణుడు, మీరిట్లు మాట్లాడట మాట్లాడ తగదు, విత్తేశుడు మాకు అగ్రజుడు. ఆయనను రావణుని ప్రహస్తుడు తన మాటలతో వశపరుచుకుని లంకానగరములను కుబేరుని వెడలగొట్టి లంకను ఆక్రమించి సచివులతో రాక్షసులతో సుఖంగా నుండసాగాను. కుబేరుడు మరలా తండ్రి ఆజ్ఞతో శివుని తన తనస్తో తపస్తో మెప్పించి విశ్వకర్మ చేత అలకాపురి నగరమును నిర్మింపజేసుకుని శివరక్షితుడై దిక్పాలకుడయ్యను. రావణుడు రాక్షసుచే అభిషిక్తుడై సోదరులతో కూడి రాజ్యం చేసింది. ఖలుడై మూడు లోకములు బాధించు చెల్లెలు శూర్పణఖను విద్యుజ్జిహ్వునకు ఇచ్చి విద్యుజ్జిహ్వునకు విద్యుజ్జిహ్వనకు జిహ్వునకు ఇచ్చి వివాహం చేసింది. అంతటా దితిపుత్రుడు రాక్షసులకు విశ్వకర్మకు మయుడు తన కుమార్తె లోకైక సుందరి మండోదరిని రావణుడికి వివాహం చేసి అమోఘకు శక్తిని కూడా ఇచ్చాను. బలిచక్రవర్తి మనుమరాలు వృత్రజ్వాల పేరు కలిగిన ఆమెను స్వయంగా ఆనందంతో ఆనందముతో కుంభకర్ణునికి ఇప్పించి రావణుడు వివాహం చేశాను. శైలూషుడను గంధర్వరాజ కుమార్తెను ధర్మరా ధర్మజ్ఞురాల్ని ఆమె సురమయను శుభలక్షణ విభీషణుడితో వివాహము జరిపి వివాహం జరిపించిన. అంతటా మండోదరి మేఘనాథుని కనని పుట్టుక తోడనే అతని మేఘములు నాదము చేయుటచే మేఘనాథుని పిలిచిరి. కుంభకర్ణుని కొరకు నిద్రపోటుకై విశాలమైనది పొడవైనది గుహను నిర్మించి నిర్మింపజేసి తాను లోక రావణుడై బ్రాహ్మణులను ఋషి భక్తులను దేవదానాది వారిని ఎక్కువగా వేధించెను. కుబేరుడు ఈ విషయం తెలిసి దూత ద్వారా అధర్మం చేయవలదు అనుచు వారించెను. అంతటా క్రుద్ధుడై కుబేరుని జయించి పుష్పకమును లాయుకుని మిగిలిన దిక్పాలకులను కూడా జయించి ఇంద్రుని హింసించుటకు స్వర్గంపై దాడి చేసి చివరకు దేవేంద్రునికి పట్టుబడి బంధించబడెను. ఈ విషయము తెలిసిన మేఘనాథుడు ఇంద్రుని ఇంద్రునితో యుద్ధం చేసి అతన్ని జయించి ఇంద్రజిత్ అయ్యను. ఇంద్రుని ఖైదీగా లంకానగరం చేర్చాను. ఈ వార్త తెలిసి బ్రహ్మ మేడ వెడలి మేఘనాథుని బంధం నుండి ఇంద్రుని విడిపించెను. అతనికి మేఘనాథునికి ఎన్నో వరములు ఇచ్చి బ్రహ్మ లోక తన లోకమునకు వెళ్ళెను. రావణుడు విజయ క్రమంగా లోకములన్నీ జయించి పరిగెల వంటి చేతులతో కైలాసగిరిని కదతల్ప కదల్చాను. అంతటి నందీశ్వరుడు ఆగ్రహించి రాక్షసరాజును నిన్ను మానవులు వానరులు నాశనం చేయుదురని శపించాను. ఆ శాపం లెక్కింపగా రావణుడు కార్తవీర్యార్జున నగరముకు పోయాను. అతడి యుద్ధమున బందీ అయిన రావణుని పులస్త్యుడు విడిపించాను. అటు పిమ్మట అతడు అతడు అతిబలము పొంది వానర పొంగువుడు వాలిని హింసించుటకు పోయాను. కానీ అతడు అంటే వాలి రావణుని ఒక సంకనెడుకుని నాలుగు సముద్రములో తిప్పి విడిచిపెట్టాను. మరలా అంతటా అతడు వాలితో స్నేహం చేసుకున్నాడు. రామా, రావణుడు ఇట్లు సమస్త లోకములో తమ వశము చేసుకుని స్వయముగా ఆనందముగా వారిని అనుభవింపసాగాను. రాజేంద్ర, ఇంద్రజిత సహాయుడైన దశానుని ప్రభావం అట్టిది. యుద్ధమున నీచే లోకరావణుడు హతుడయ్యను. పర్వత సన్నిధుడు కుంభకర్ణుడు నీచే ఈల్గను. రామా, నీవు సాక్షాత్తుగా జగత్తునకు ఆదికర్తవు. స్థావర జంగమ జగత్తును నీవే సృష్టించితివి. సమస్త చరాచర ప్రాణులు నీ ఆశ్రయమునందే జీవించును. నీవు సర్వవ్యాపి, నిత్యుడవు, అద్వితీయుడు, జ్ఞానదృష్టి పొందినవాడు నిన్ను తెలియగలడు. యోగులు అనాత్మ పదార్థమును ఖండించినట్టి ఉపనిషత్ వాక్యముల ద్వారా అహర్నిశలు పరమాత్మకు నిన్ను తమ శరీరములతో శరీరములలో వెతుకుచూందురు. వారికి నీపై నీ చరణములందు భక్తి లవలేశము కలిగినను దాని ప్రభావము చేత వెదికి వెదకి నిన్ను కనుగొలగ కొనగ కనుగొనగలుగు గలుగుదురు. వేరెట్టి మార్గము లేదు. నేను సర్వజ్ఞుడగు నీ ముందు ఏదో ప్రలాపించితిని, నన్ను మన్నింపుము. దేవేశ, నీ కృపకు పాత్రుడను.
దిశలు దేశములు కాలములకు అతీతుడు, అనన్యుడవు, అజుడవు, చలనాది క్రియాశూన్యుడవు, సర్వజ్ఞుడవు, సర్వేశ్వరుడు, అనంతగుణ సంపన్నుడు, మాయాప్రభావ దూరుడవు, భక్తజనుల నుండి అభిన్నుడవు రఘుపతి, నిన్ను సర్వదా భజింతును.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.